హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్. ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక తెలంగాణలోని ఆసుపత్రుల్లోనూ వైద్య సేవలు, చికిత్సలు పొందేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే తెలంగాణ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రుల్లోనూ AP ఉద్యోగులు చికిత్స పొందేందుకు అనుమతించింది AP ప్రభుత్వం. ఈ మేరకు తెలంగాణలో రెఫరల్ ఆసుపత్రులను గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవా సీఈఓను ప్రభుత్వం ఆదేశించింది. ఇక తెలంగాణలో వైద్యం చేయించుకున్న పలువురు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, పెన్షనర్లు బిల్లులు రీంబర్స్ కాక నష్టపోయారు. దీంతో ఇకపై తెలంగాణ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రుల్లో AP ఉద్యోగులు చికిత్స చేయించుకునేందుకు ఆమోదం లభించింది.